Hello friends, this is voice of Keshava. మీరు చూస్తున్నారు voice of Keshava YouTube channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఒక లత అనే ఒక అమ్మాయి ఉండేది ఒక గ్రామంలో. ఆ అమ్మాయి చాలా పేదింటిలో పుట్టిన అమ్మాయి, కష్టపడే తత్వం. తను ఎప్పుడూ చదువులో చురుగ్గా ఉండేది. ఆటపాటలతో పాటు చదువులో కూడా బాగా రాణించేది. ఒకరోజు ఆ అమ్మాయికి కేశవ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. కేశవ అనే వ్యక్తి ఒక మంచి అబ్బాయి, అందగాడు కూడా. ఇంకా అలానే లత కూడా ఒక అందమైన అందగత్తె. అయితే వీరిద్దరు స్నేహం మొదలైంది. ఒకరోజు కేశవ తన పనుల్లో బిజీగా ఉండటం వలన ఎక్కువగా కేశవ ఎవరిని ఏమీ మాట్లాడకుండా ఉండేవాడు. ఒకరోజు లత కేశవకి కాల్ చేసింది. ఏంటి కేశవ్, పరిచయం అయ్యావు, కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు, ఎందుకని అన్నది. అప్పుడు కేశవ్, ఏమీ లేదు లత, నేను చాలా ఆఫీస్ పనుల్లో బిజీగా ఉన్నాను, అందుకని నీకు కాల్ చేయలేకపోతున్నాను, నాకు మాట్లాడటానికి కూడా టైం లేదు అని చెప్పాడు. ఓ అవునా, పర్లేదు పర్లేదు, అప్పుడప్పుడు నేనే కాల్ చేస్తాను అని లత అంటుంది. ఓ పర్లేదు, ఎప్పుడైనా నువ్వు కాల్ చేయొచ్చు అని కేశవ్ చెప్పాడు లతతో. ఇంకా అట్లా వారిద్దరి ప్రేమ స్నేహం నుంచి ప్రేమ వరకు సాగింది. చివరికి వారిద్దరూ ప్రేమ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే వారి ఇంట్లో పెద్దవారు, వారి ఇళ్లల్లో పెద్దవారు ఒప్పుకోలేదు. అయితే ప్రస్తుతానికి కేశవ లత విడిగా విడిగా ఉంటున్నారు. ఇంకా వారిద్దరి ప్రేమ కోసం పెళ్లి చేసుకోవాలని వీరి ఇద్దరు ఎదురు చూస్తున్నారు. వారి ఇంట్లో పెద్దవారు ఎప్పుడు ఒప్పుకుంటారో అప్పుడు వీరు ప్రేమ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.